పాడి రైతులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం వాయల్పాడు మండలం మల్రెడ్డి గారిపల్లి గ్రామం భూదేవిరెడ్డి గారి డైరీ ఫామ్లో ఉన్నాము. నమస్కారం అన్న.
నమస్తే సార్.
మొత్తం మనకి ఎన్ని రకాల ఆవులు ఉన్నాయన్న?
సార్ మా దగ్గర అయితే మూడు రకాలు ఉన్నాయి సార్. హెచ్ఎఫ్ ఉంది, జెర్సీ ఉంది, షాహివాల్ ఉంది సార్.
మొత్తం మీద మీకు ఈ మూడు రకాల్లో ఏది ఎక్కువగా పాల దిగుబడినిస్తుంది?
హెచ్ఎఫ్ ఎక్కువ ఇస్తుంది సార్, జెర్సీ కొంచెం తగ్గుతుంది.
gromor ఫీడ్ వాడుతున్నారు కదా, ఏది పద్దెనిమిది శాతమా ఇరవై రెండు శాతమా అన్న?
అవును సార్. నేనైతే gropushti ఇరవై రెండు వాడుతున్నాను. పద్దెనిమిది కూడా తీసుకువెళ్తారు, పాలు కొలుస్తాం. వాళ్ళకి ఏది కావాలంటే అది అవైలబిలిటీ అనేది మన దగ్గర ఉంటుంది సార్.
మీ తోటి రైతులు పద్దెనిమిది శాతం వాడుతున్నారా ఇరవై రెండు శాతం వాడుతున్నారా?
అంటే వాళ్ళకి ఏది కావాలంటే అది ఇస్తున్నాం సార్. ఇరవై రెండు కావాలంటే ఇరవై రెండు ఇస్తున్నాం, పద్దెనిమిది కావాలంటే పద్దెనిమిది ఇస్తున్నాం సార్.
ఈ గ్రోపుష్టినే కాకుండా మీకు ఇంకా బయట కంపెనీలు కూడా ఉన్నాయి కదా, ఎందుకు gropushtiనే వాడుతున్నారు
gropushti క్వాలిటీ కొంచెం బాగుంది, అందులో రేటు బయటతో వాటితో పోలిస్తే కొంచెం తక్కువే ఉంది. క్వాలిటీ బాగుంది కాబట్టి తోట రైతులు కూడా నేను వాడుతాను, తోట రైతులు కూడా ఇస్తున్నాను సార్.
తోటి రైతులు? ఓకే, మీరు ఈ ఫీడే కాకుండా ఇంకా ఏమన్నా వేరే రకాల దానాలు ఇస్తున్నారు ఆవుకు?
ఫీడే కాకుండా మామూలుగా హెచ్ లూజర్న్ ఉంది, హెచ్ లూజర్ను కూడా కొద్దిగా దానాకు సబ్స్టిట్యూట్గా ఇస్తున్నాం sir. Four to five K Gs per animal. ఇంకా గడ్డి మూడు రకాలు వాడుతున్నాము. సూపర్ నేపియర్ ఉంది, స్మార్ట్ నేపియర్ ఉంది, ఇంకా ఎండుగడ్డి ఉంది. ఆ మూడు రకాలు అయితే వాడుతున్నాం సార్ ప్రజెంట్.
మీరు వెన్న శాతంలో ఏమైనా మార్పులు వచ్చాయా gromor ఫీడ్ వాడడం వల్ల?
అంటే ఫీడ్ వాడకుండా పోతే three three point five fat వస్తుంది. ఫీడ్ వాడడం వల్ల four to four to four point five వరకు ఫ్యాట్ వస్తుంది ప్రజెంట్ అయితే.
దాదాపుగా ఒక శాతం వరకు మనకు పెరుగుతూ ఉంది.
అవును సార్, పెరుగుతుంది.
ప్రస్తుతం పాల ధర ఎంత ఉందన్న?
ప్రజెంట్ అయితే ముప్పై రెండు రూపాయల నుంచి నలభై, నలభై రెండు, నలభై ఐదు వరకు ఉంది ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ని బట్టి.
మన ఫీడ్ వాడడం వల్ల మీకు దాదాపుగా ఐదు నుంచి ఆరు రూపాయలు పెరుగుతూ ఉంది.
పెరుగుతుంది సార్.
అంటే రోజులో నాకు తెలిసి ఆవుకు మీరు చెప్పిన లెక్క ప్రకారం తీసుకుంటే రెండు వందల రూపాయల వరకు కూడా అదనంగా వస్తూ ఉంది.
పెరుగుతుంది సార్.
మొత్తం మీద మీరు రైతులకు gropushti వాడమని రికమెండ్ చేస్తారు.
చేస్తున్నాను సార్, చేస్తున్నాను.
ఆవులకు ఈ ఉత్పాదనలు కావాల్సినవన్నీ కూడా మీరు ఎక్కడ కొంటున్నారు?
వాయల్పాడు మన gromor సెంటర్ అంటే తీసుకుంటాము. ఒకవేళ టైం లేనప్పుడు యాప్లో ఆర్డర్ పెట్టుకుంటాము, వాళ్ళే డెలివరీ ఇస్తారు.
రైతులందరూ విన్నారు కదా, మీకు కావాల్సిన ఉత్పత్తులన్నీ మీ దగ్గరలోని మన gromor సెంటర్లో పొందవచ్చు. అలాగే MyGromor యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో ఆర్డర్ పెట్టుకోవడం ద్వారా మీ ఇంటి వద్దకే ఫ్రీగా డెలివరీ పొందవచ్చు. ధన్యవాదాలన్నా.
ధన్యవాదాలు సార్. మన gromor వారికి కూడా ధన్యవాదాలు సార్.